ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్థచంద్రిక. నాలుగు వందల పదిహేనో నామం మనోవాచ మగోచర. మనస్సు చేత వాక్కుల చేత గోచరము కానిది. మన శరీరం, మనస్సు అన్నీ సృష్టించిన అమ్మవారిని వాటితో చూడలేము. చిచ్చక్తి పరమాణువు నుండి పరమాత్మ దాకా పనిచేసే చైతన్య శక్తి అంటే ఈ చిచ్చక్తి ఒక జీవికి మాత్రమే పరిమితం కాదు. ఇది అఖిలాండకోటి బ్రహ్మాండములకు సంబంధించినది. చిత్ అంటే ప్రతి జీవిలోని చైతన్య శక్తి, నిద్రకు మెల్ మెలకువకు తేడా తెలిపేది ఏది ఏది ఉన్ అయితే ఉన్నదో దానిని చిచ్చక్తి అంటారు. చేతన రూప చలించు తెలివి యొక్క రూపము అంటే చిచ్చక్తి. ఒక రూపం దాలిస్తే ఆ రూపం చేతన రూపం అవుతుందని అని అర్థం. జడశక్తి ఎటువంటి మార్పు లేని దానిని జడశక్తి అంటారు. పుట్టినప్పటి నుంచి మరణించేదాకా హృదయ స్పందన ఈ జడశక్తి వల్లనే కొనసాగుతుంది. చిచ్చక్తి యొక్క ప్రేరణ లేకపోతే ఈ జడనము పనిచేయదు. జడాత్మిక జడశక్తి యొక్క స్వరూపము. జడశక్తికి ఒక రూపాన్ని ఊహిస్తే ఆ రూపం గల అమ్మవారిని జడాత్మిక అంటారు. చిచ్చక్తికి సంబంధించిన చేతనారూపం, ఈ జడశక్తికి సంబంధించిన జడాత్మిక, ఈ రెండింటి సమ్మేళనమే జగత్తు. గాయత్రి గానము చేసిన వారిని రక్షించునది. శ్రీ విద్య అంత అంత ఎక్కువగా చంద్ర సంబంధమైన విద్య కాబట్టి అమ్మవారు గాయత్రి ఒక్కరే అనుకోవాలి. అంటే వేదమాతగా ధ్యానించే గాయత్రీదేవికి వేదజనని అయిన అమ్మవారికి భేదం లేదు. ఈ గాయత్రిని కంఠంతో ఉచ్చరిస్తుంటే మనం మనలో కాక వివేక లోకంలో ఉంటాము. తత్ఫలితంగా మనకు వ్యాహృతులు గోచరించే అర్హత, పవిత్రత కలుగుతాయి. వ్యాహృతి అంటే ఉచ్చరించబడి వ్యాప్తి చెందునది. భగవంతుని విశ్వా విస్ భగవంతుని నిశ్వాసలే వేదాలుగా వెలువడ్డాయి. గాయత్రీ మంత్రానికి ముందు మూడు వ్యాహృతులు చెప్పబడతాయి. ఈ విధంగా సప్త వ్యాహృతులు సూచించే సప్తలోకాల విభజన కూడా ఉంది. అవి భూః భువః సువః మహః జనః తపః సత్యమే. ఈ వ్యాహృతులు సంబంధించే లోకాలు భూః భూలోకము, భువః భువలోకము, సువహ సువర్లోకము, మహః మహాలోకము, జనః జనోలోకము, తపః తపోలోకము, సత్యం సత్యలోకము. మొత్తం విశ్వంలో ఈ ఏడు లోకాలు దేవతలు వేరువేరుగా పనిచేస్తారు. సంధ్య చక్కగా ధ్యానము చేయబడినది. సంధ్య అనే నామం పంచకోశాలలో మధ్య కోశమైన మనోమయ కోశానికి సంబంధించినది. ధ్యానం అనేది మనస్సుకు సంబంధించినది కాబట్టి ప్రాతః సంధ్యలలో, సాయం సంధ్యలలో చేయాలి. ఇడా పింగళ సుషుమ్నా నాడులు సంధిస్థానంలో భూమధ్యంలో ఉంటుంది. ఈ ధ్యానానికి అనువైన స్థానం దాని చివర మెరుపులో పరమయోగులు దర్శనమిస్తారు. ద్విజబృంద నిషేవిత సంస్కారము కలిగి ద్విజత్వము పొందిన వారితే నిశ్శేషముగా సేవించబడినది. ఉపనయన సంస్కారము వలన ప్రతి వ్యక్తి ద్విజుడవుతాడు. అంటే బ్రహ్మ జ్ఞానం చేత బ్రాహ్మణుడవుతాడు. ద్విజులందరూ స్వాధ్యాయ ప్రవచన సంధ్యోపాసనాది సత్కర్మలతో యోగ మార్గములో నిరంతరము సేవిస్తూ బ్రహ్మ జ్ఞానము పొంది బ్రాహ్మణత్వం పొందుతారు. ఉపనయన సంస్కారము కలిగిన బ్రహ్మజ్ఞానం లేకపోతే బ్రాహ్మణుడు కాడు. మానవ జన్మకు ఉన్నత లక్షణమైన బ్రహ్మణతత్వము రావాలంటే బ్రహ్మజ్ఞానం పొందాలి. శ్రీమాత్రే నమః.